జాతీయ సేవా అవార్డు అందుకున్న మంజుల రాందాస్. రచయిత, డైరెక్టర్ అయిన మంజుల రాందాస్ ఆదివారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో అభిలాష్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నంది జాతీయ సేవారత్న అవార్డును అలనాటి సినీ హీరోయిన్ పూర్ణిమ దైవాజ్ఞ శర్మ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన నాగార్జున సాగర్లో విలేకరులతో మాట్లాడుతూ తనకు అవార్డు రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ అవార్డు కార్యక్రమంలో తనతో పాటుగా రఘునాథ్ రెడ్డి అవార్డు అందుకున్నారని తెలిపారు. గతంలోనే రవీంద్ర భారతిలో అనేక నాటికలకు డైరెక్షన్ చేశానని తెలిపారు. రచయిత, డైరెక్టర్ అయిన తన చేతుల మీదుగా ఎందరో కళాకారులు తయారు చేసిన ఘనత కూడా తనకుందన్నారు. ఈ కార్యక్రమంలో అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ సరోజా తదితరులు పాల్గొన్నారు.
ఇట్నే ఈ మిమిక్రీ ఆర్టిస్ట్గా చేస్తుంటాను. ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తుంటాను. చిన్నపిల్లలకు మా బడి స్కూల్లో పిల్లలకు, పేద విద్యార్థులకు నోట్బుక్స్, బట్టలు ఇట్లాంటివి ఇచ్చి సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. ఇంకా ఇంకా ముందుకు పోయి మా సేవా కార్యక్రమాలు బాగా అభివృద్ధి చెందాలని చెప్పి మేము కోరుకుంటూ, మా నార్ల మా డైరెక్టర్, రెయిన్బో అసోసియేషన్ డైరెక్టర్ రామదాస్ గారు తోడుతో, ఆయన కృషితో మేము కూడా ఆయనకు తోడ్పడి మేము ఇంకా ఎంతో బాగా అభివృద్ధి చెంది సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము.
మాకు రామదాస్ గారు
దానికి ధన్యవాదాలు చెప్తూ మేము విరమించుకుంటున్నాము.
ఆర్టిస్ట్ అండ్ డైరెక్టర్ని. ఇదే రవీంద్ర భారతిలో నేను చాలా నాటకాలు వేశాను, డైరెక్ట్ చేశాను. నాకు ఆర్టిస్టు అండ్ డైరెక్టర్గా అవార్డు వచ్చింది. సేవారత్నం కూడా మేము అనేక పేద విద్యార్థులకి, చదువుకోవటానికి డబ్బులు లేని వాళ్ళకి, ఐఐటిలో సీట్లు వచ్చిన వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తుంటాము. మాది Nagarjuna Sagar old students association తరపున నేను అక్కడ డైరెక్టర్ని. మా కమిటీకి చైర్మన్ గారు ఐపీఎస్ ఆఫీసర్ మురళి గారు చైర్మన్ గారు. మొన్ననే మేము సాగర్లో 23వ తారీఖున 50 సంవత్సరాల సెలబ్రేషన్స్ చేశాము. ఓల్డ్ స్టూడెంట్స్ అందరము కలిసి గురువుల్ని పిలిచి వాళ్ళని సత్కరించి వాళ్ళకి ఎన్నో విధాలుగా మాకు విద్యాబుద్ధులు నేర్పి మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేసినందుకు వాళ్ళకి మేము ధన్యతగా చాలా కార్యక్రమాలు చేశాము. హై స్కూల్లో ఎటువంటి సౌకర్యాలు లేకపోయినా ఆ సౌకర్యాలన్నీ కూడా 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము సౌకర్యాలు చేయించాము. ఈరోజు ఈ అవార్డు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు అనేక అవార్డులు తీసుకున్నాం మేము. అయినా సరే సరోజనమ్మ గారు మమ్మల్ని పిలిచి మాకు ఈ అవార్డులు ఇవ్వటం.